Amravathi రాజధాని నిర్మాణం కోసం మరొక 40,000 ఎకరాల భూమిని సేకరించాలని చెప్పి ప్రభుత్వం డెసిషన్ తీసుకున్నట్టు ఇటీవల తెలిసింది. నిన్న ఈనాడు, ఆంధ్రజ్యోతిలో వార్తలు కూడా రాయటం జరిగింది. ఏకంగా ప్రభుత్వం వద్దకు రైతులు మా భూమి తీసుకోండి అంటే మా భూమి తీసుకోండి అని అడుగుతున్నట్టు వాళ్ళు వార్తలు రాశారు. యాక్చువల్గా గతంలో 2014 ఆ సమయంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రాజధాని నిర్మాణం కోసం ఒక 33 ఎకరాల పైచిలుకు భూమిని రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు. దాన్ని డెవలప్మెంట్ చేసి అందులో కొంత భాగాన్ని రైతులకి ఇస్తాం, అదేవిధంగా కౌలు కూడా ఇస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళ దగ్గర ల్యాండ్ పూలింగ్ చేయడం జరిగింది. అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రభుత్వానికి రైతుల దగ్గర నుంచి భూమి వచ్చింది. యాక్చువల్గా టీడీపీ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర భూమి తీసుకుంటే కొంతమేరకు పనులు స్టార్ట్ చేసింది. ఆ తర్వాత వైసీపీ వాళ్ళు వచ్చి దాన్ని పూర్తిగా అమరావతిని రాజధానిగా అవసరం లేదు మాకు అని చెప్పి మూడు రాజధానులు విధానానికి వెళ్ళి ఆ ఏరియాని, ఆ ప్రాంతాన్ని మొత్తం వదిలేశారు. పాపం అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులు భూమిని ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతో ఆస్తి ఇచ్చారు. ఎందుకంటే రాజధాని నిర్మాణం జరిగితే తర్వాత తరాలు బాగుపడతాయి అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు భూములు ఇవ్వటం జరిగింది. తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆస్తుల్ని వాళ్ళు ప్రభుత్వానికి ఊరికినే కట్టబెట్టారు. కానీ వాళ్ళు భూములు ఇచ్చి దాదాపుగా 10 ఏళ్ళు పైబడుతుంది. కానీ అక్కడ ఒక 20% కూడా అభివృద్ధి పనులు జరగలేదు. చాలా నష్టపోయారు. ఒక పక్క పంట పండే భూములు ఇచ్చి కౌలు లేక వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక రూపాయి కూడా చేతిలో పెట్టుకోకుండా అవన్నీ బీడు భూములు చేయడం చూసాం మనం. ఆ భూముల చుట్టూరు వీళ్ళు తిరిగి నానా రాద్ధాంతం చేసి రైతులు గొడవలు చేసి చాలా ఇబ్బందులు పడ్డారు. భూములు ఇచ్చి కష్టాలు పడ్డారు రైతులు. ఇప్పుడు మళ్ళీ రైతుల దగ్గర భూములు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఏకంగా ఏమని చెప్తున్నారు? రైతులే ఎగబడిపోతున్నారు, మా భూములు తీసుకోండి అంటే మా భూములు తీసుకోండి అని చెప్పి. యాక్చువల్గా ఈ డెసిషన్ అయితే 100కి 100% తప్పే, మళ్ళీ భూమి సేకరించడం అనేది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి తీసుకున్న భూములకి ఎంతో కొంత డెవలప్మెంట్ చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి పనులు చేసి ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది, అమరావతిలో పనులు జరుగుతున్నాయి కాస్తో కోస్తో. ఒక 40,000 30,000 కోట్లకో టెండర్లు కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. మోడీ గారు వచ్చిన తర్వాత పనులు స్పీడ్ అందుకుంటాయని చెప్పి చెప్తున్నారు. ఒక ఈ 3 సంవత్సరాల్లో అక్కడ డెవలప్మెంట్ చూపించి, గతంలో తీసుకున్న ఒక 33 ఎకరాల్లో డెవలప్మెంట్ చూపించి ఆ తర్వాత ఫ్యూచర్కి మాకు భూములు అవసరం ఉంటాయి ప్రభుత్వానికి, సేమ్ ఇదే ప్రకారం ల్యాండ్ పూలింగ్ చేస్తామని చెప్పి రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి నమ్మకం ఉంటుంది, రాష్ట్ర ప్రజలకు కూడా నమ్మకం ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ రైతుల దగ్గర భూములు తీసుకున్నారు, ఆ భూములు డెవలప్మెంట్ చేశారు. అదేవిధంగా ఫ్యూచర్కి అమరావతి అనేది ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కానీ, రైల్వే లైన్లకు కానీ, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డుకి కానీ, అవుటర్ రింగ్ రోడ్డుకి కానీ వీటన్నిటికి భూములు అవసరం ఉంటాయి కాబట్టి ప్రభుత్వం భూములు అడుగుతుంది. సో ఇందులో ఏ విధమైన తప్పు లేదు అని చెప్పి అనుకుంటారు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్నటువంటి భూముల్లో డెవలప్మెంట్ చేయకోకుండా కొత్తగా భూములు తీసుకుంటామని చెప్పి వెళ్తే కనుక వీళ్ళు ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారని చెప్పి అనుకుంటారు. గతంలో ఇదే విధంగా వైసీపీ వాళ్ళు పుకారు సృష్టించారు. అది చాలా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చింది ఒక రకంగా. మళ్ళీ అదే తోవకు వెళ్ళేటట్టుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఆల్రెడీ 1 ఇయర్ దగ్గర పడిపోతుంది. అయినా కానీ పూర్తి స్థాయిలో అమరావతిలో గతంలో తీసుకున్నటువంటి 33 ఎకరాల భూముల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగలేదు. అక్కడ అభివృద్ధి చేసిన తర్వాత స్టెప్కి వెళ్ళటం మంచిది. అంటే ముందు ఆలోచనతో భూములు సేకరించుకుందాం అని చెప్పి అనుకుంటున్నారు. కేవలం భూములు మిగులుతున్నాయి కానీ అక్కడ అభివృద్ధి కనిపించట్లేదు.